ఇక డీటెయిల్స్ చూస్తే కృష్ణా జిల్లా అవనిగడ్డలో మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, మెరుగు నాగార్జునలను ఘనంగా సన్మానించారు. శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఆత్మీయ సత్కార వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనపై నమ్మకంతో జలవనరుల శాఖ మంత్రి పదవిని ఇచ్చారన్నారు. పోలవరం పూర్తి చేసి 2024లో జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రిని చేసేలా కృషి చేస్తానని అన్నారు. జనసేన పార్టీ పేరిట కాపులను పవన్ కళ్యాణ్ మోసగిస్తున్నారని ఆరోపించారు.
చేస్తున్నా. లేదు, ఈ రాష్ట్రంలో సింగిల్ గానే పోటీ చేస్తాను, ఈ రాష్ట్ర రాజకీయాల్లో నేను ఎదుగుతాను అని చెప్పమనండి. అప్పుడు శభాష్ అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ అలా కాదట. నేనేదో అన్నానని, నేను గురునాథరావు అదే మన గుడివాడ అమరు అన్నానని ఫోన్ల మీద ఫోన్లు చంపేస్తున్నారు మమ్మల్ని. మందు వేసుకుని ఫోన్ చేసేవాడు ఒకడు, ఏదో ఫోన్ చేసేవాడు ఒకడు, ఏదో తిట్టేవాడు ఒకడు, టీవీలో తిడుతున్నారు, యూట్యూబ్లో తిడుతున్నారు. నాకు బలి సరదా, తిట్టించుకోవడం బాగా సరదా. నేను మనవి చేస్తాను, నిజం చెప్తున్నా. నేను తిట్టించుకోవడం, విమర్శ చేసుకోవడం నాకు బాగా సరదా. విమర్శిస్తారా, తిడతారా, మీ ఇష్టం. ఆ మధ్యన చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ కూడా ఎన్ని తిట్టారో. ఆయన నేనేదో అన్నానంటే ఆయన ఏం చేశారు. ఏంటండి నాకు అర్థం కాల. నేను ఏమన్నాను? నేనేమైనా అన్నానా? ఎవరో ఆయన అన్నాడు, తెలుగుదేశం ఆయనే. నేనేదో అన్నానని చెప్పేసి బావురు బావురు మంట ఏం చేశాడు? నేను ఒకటి మనవి చేస్తున్నా, అసలు ఏడ్చేవాడు రాజకీయాల్లో పనికి వస్తాడా చెప్పండి? మీరు ఒకసారి గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. తెలుగుదేశం వాళ్ళు గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. జనసేన వాళ్ళు గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. ఏడ్చేవాడు రాజకీయాలకు పనికొస్తాడా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. రాజకీయాల్లో కానీ ఆ సినిమాల్లో ఎందుకండి హీరోని మనం కొడతాడు, చెయ్యి ఇరిగిపోయినా ఈ చెయ్యి పట్టుకుని కొడతాడు, ఏడవడే. ఆ హీరో ఫస్ట్ హాఫ్లో బావురమని ఏడ్చాడు అనుకోండి, టిక్కెట్లు కొన్నవాళ్ళు కూడా పారిపోతారు, ఏ వీడియో ఏడుస్తున్నాడు అన్నాడు. అంతే. ఎప్పుడు చంద్రబాబు ఏడ్చాడో ఆ రోజునే రాజకీయ నిష్క్రమణ చంద్రబాబుకు జరిగిందని నేను సవాల్ చేసి చెప్తున్నా. మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి కాలేడు ఈ రాష్ట్రంలో. ఆయన ముఖ్యమంత్రి కాలేడు. పవన్ కళ్యాణ్ కావాలని చేయాలని ప్రయత్నం చేసిన ఆయన ముఖ్యమంత్రి కాడు, నువ్వు అక్కడ దాకా వెళ్ళలేవని చాలా ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇది ప్రజలకు అర్థమవుతున్నటువంటి అంశం. ఈ అంశాన్ని కాకుండా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నాడు శాసనసభలో? నేను నా భార్యని అన్యాయంగా అక్రమంగా అన్నారు కాబట్టి నేను వాళ్ళని ఓడిస్తానంటే బాధ లేదు. ఇదంటే ఏమంటాడండి, నా భార్యను అన్యాయంగా అక్రమంగా తిట్టారు కాబట్టి నేను శపథం ఏం శపథం చేస్తున్నాడు? ముఖ్యమంత్రిగా అయితేనే వస్తాడంట. ముఖ్యమంత్రి చెబుతుంటే అబ్బాయి ఇది మన సబ్జెక్ట్ కాదు అని మేము మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు పోలవరం అనగానే నా ఉలిక్కిమని వచ్చి తెలుసుకోవాలని కోరిక కలుగుతూ ఉంది. మొన్న ప్రెస్ మీట్ పెట్టాం, పోలవరం ఎప్పుడు ప్రారంభిస్తారండి అన్నారు. ఇప్పుడు అప్పుడు చెప్పలేమండి అన్న. ఆ కొత్త జలవనరుల శాఖ మంత్రి చేతులు పైకి ఎత్తాడు రాశాడు ఈనాడు. రాసుకో, ఆంధ్రజ్యోతి రాసుకో. నేను ఒకటి మనవి చేస్తున్నా, ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. నాకన్నా ముందు మంత్రి గారు త్వరలోనే ఓపెన్ చేస్తామని డేట్ కూడా చెప్పారు. ఎస్, అది నిజం. ఎప్పుడు డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది? ఆ సబ్జెక్ట్ చెప్తే అందరికీ అర్థం కాదు. నేను మొన్న ప్రజెంటేషన్ కూడా ఇచ్చా, మీరు చూడండి. డయాఫ్రమ్ వాల్ తెలుగుదేశం వాళ్ళ తెలివి తక్కువ వలన, దురాశ వలన డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది. 2019లో, 2019లో, 2020లో వచ్చినటువంటి ఉధృతమైన వరదల వలన అది దెబ్బతిన్నది. ఎందుకు?